వంట చేయడానికి కూరగాయలు ఏమీ లేవు. అస్సలు టెన్షన్ పడకుండా మేము పండిస్తున్న కూరగాయలు తీయడానికి వచ్చేసా. తాజా తాజాగా దొండకాయలు కనిపించాయి. లేట్ చేయకుండా తెంచేశాను. మరి కారంకి పచ్చిమిరపకాయలు కూడా కావాలి కదా, అందుకే పచ్చిమిరపకాయలు కూడా తీసేస్తున్నాను. షాప్ లో కేజీ దొండకాయలు కొంటే అందులో అర కేజీ మాత్రమే బాగుంటాయి, మిగతావన్నీ పండిపోయి ఉంటాయి. నిజమా కాదా చెప్పండి? అందుకే మీకు కూడా ప్లేస్ ఉంటే చక్కగా ఇలా కూరగాయలు అయితే పండించుకోండి. ఇది పప్పాయ అండి. మా పాపకి ఎక్కువగా స్నాక్స్ గా పెడుతుంటాను. ఇది అరటికాయలు గెలండి, ఇంకా పూర్తిగా అవ్వలేదు, అయ్యాక చూపిస్తాను. కూరగాయలు ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. మరి పూజ చేయడానికి పువ్వులు కావాలి కదండి, అందుకే పువ్వులు కూడా పెంచేస్తున్నాం. చాలా మంది బంతి పూలు దేవుడికి పెట్టకూడదు అన్నారండి. ఆ విషయం నాకు తెలియదు, ఇకపై పెట్టను. గులాబీలు అయితే ఎంత బాగా పూస్తున్నాయో, రోజుకొకటి పెట్టేస్తున్నాను. నా వెనుకున్నది బీరపాదండి, అది ఇంకా అవ్వలేదు, అయ్యాక చూపిస్తాను. ఏంటో అండి, అప్పటికప్పుడు ఇలా కూరగాయలు తెంచేసి వంట చేస్తే అసలు టేస్టే వేరు కదా. దొండకాయలతో పాటు చిక్కుడుకాయలు కూడా ఎన్నున్నాయో, ఇంకా లేట్ చేయడం ఎందుకనేసి త్వర త్వరగా తీసేసాను. నేను చేతిలో పట్టుకున్నవన్నీ నేను తీసినవి కాదండి, మా హస్బెండ్ అన్ని తీసేశారు. నేను వీడియో కోసం అని చెప్పేసి కూడా తీస్తున్నాను. అర కేజీ దొండకాయలు, అర కేజీ చిక్కుడుకాయలు, పావు కేజీ పచ్చిమిరపకాయలు, ఒక గులాబీ పువ్వు పట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను. నా డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. మరి లేట్ చేయకుండా వండేద్దామా? నేనైతే దొండకాయలు ఫ్రై చేసేస్తున్నాను. దొండకాయలు ఇలా ఫ్రెష్ గా ఉన్నప్పుడు వండితేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. చిన్నప్పుడు దొండకాయలు తింటే మతిమరుపు ఉంటది అనేసి అనేవాళ్ళు. అదేంటో నేను తినకపోయినా సరే నాకు చాలా మతిమరుపు ఎక్కువ. నాకు ఈ దొండకాయలతో కర్రీ కంటే ఫ్రై అంటే చాలా ఇష్టం. మరి మీకు ఎలా ఇష్టమో చెప్పేయండి. కర్రీ అవుతుండగా పక్కనే రైస్ కూడా పెట్టేసాను. వంటకు వాడిన కడాయి, కుక్కర్ లింక్స్ కావాలంటే ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. గుమగుమలాడే దొండకాయ పొటాటో ఫ్రై అయితే రెడీ.